హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శివ. ఈరోజు అయితే మేము ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేస్తాం, చూస్తున్నారు కదా. యాక్చువల్లీ మేము శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకి అయితే మేము అందరం వెళ్దామని అయితే మేము బయలుదేరాం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో. ముందుగా మేమందరం భద్రాచలం నుంచి అయితే స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే మేమందరం భద్రాచలంలోనే ఉంటాం. ఉదయం సిక్స్కి అయితే మేము స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కాకపోతే అందరూ గ్యాదర్ అయ్యే సమయానికి అయితే ఎయిట్ అయితే అయింది. రీసెంట్గానే సమక్క సారలమ్మ జాతర అయితే కంప్లీట్ అయింది కదా. యాక్చువల్లీ జాతరలోనే వెళ్ళాలి, కాకపోతే అప్పుడు ఎవరికి కుదరక అయితే వెళ్ళలేదు. ఇంకో విషయం ఏంటంటే జాతర జరిగే సమయంలో అయితే చాలా రద్దీగా ఉంటుంది. ఆ సమయంలో మనం పిల్లలతో ఫ్యామిలీస్తో వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. అందుకని ఈరోజు బయలుదేరడం జరిగింది. ఈరోజు సండే కాబట్టి సేమ్ జాతరలానే మనకి జనాలు వస్తుంటారు, మనకి జాతర చూసినట్టుగానే ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మనం చాలా కొత్త విషయాలు అయితే నేర్చుకుంటూ ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి మాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పడుతుంది. మేము పూర్తిగా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంది ఏంటన్నది కూడా మన వీడియోలో అయితే మీరు చూద్దరు. కానీ మొత్తం
సుమారు గంటన్నర జర్నీ చేసిన తర్వాత మేము బయ్యారం అయితే చేరుకున్నాము. అక్కడ టిఫిన్ చేద్దామని చెప్పి ఆగాము. టిఫిన్స్ కూడా చేసాము. అక్కడ టిఫిన్స్ అయితే సూపర్ ఉన్నాయి. ప్లేట్ ఏదైనా సరే థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా టిఫిన్స్ చేసి అయితే మేమైతే మళ్ళీ స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఓకే, మనం వెళ్ళే ప్రదేశం గురించి కూడా కొద్దిగా అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పటివరకు నేను సమ్మక్క సారక్క అనేవాళ్ళు అక్క చెల్లెళ్ళు అనుకునేవాడిని కాదని నాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఈ వెళ్ళే జర్నీలో అయితే వా ఆ ప్లేస్ గురించి ఆ హిస్టరీ గురించి అయితే కొద్దిగా మాట్లాడుకోవడం జరిగింది అందరూ. దానివల్ల అయితే నాకు కూడా చాలా కొత్త విషయాలు అయితే తెలిసాయి. ఎందుకంటే వాళ్ళు అక్క చెల్లెళ్ళు అయితే కాదు, తల్లి కూతుర్లు. అలాగే ఆ ప్రాంతానికి వచ్చి చాలా హిస్టరీ ఉంది. అది కాకతీయుల కాలం నాటి చరిత్ర. ఆ చరిత్ర దైవత్వం కలిగిన ప్రాంతాన్ని ఈరోజు దర్శించుకోబోతున్నాం అని చెప్పి నేను చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాను.
మనం వచ్చిన రూట్ అయితే ఇది భద్రాచలం నుంచి ఇది ఇలా డైరెక్ట్ మనకు వరంగల్ వెళ్ళిపోద్ది. ఇది జస్ట్ ఇక్కడి నుంచి ఇప్పుడు మనం ఈ ఊరు నుంచి ఏం చేయాలంటే ఇలా లెఫ్ట్కి వెళ్ళాలా. చూస్తున్నారు కదా వెనకాల ఆర్చ్ చూపిస్తాను మీకు కూడా. ఇక్కడ నుంచి ఇంకో ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్తే మనకైతే మేడారం జాతర అయితే వస్తుంది, చూడగలం అక్కడికి వెళ్ళి. ఇప్పుడు సుమారు మేమైతే ఒక వన్ ట్వంటీ కిలోమీటర్స్ అలా అయితే మేము ఇక్కడ దాకా వచ్చాం. చూస్తున్నారు కదా.
ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ తీసుకొని అయితే ఇంకా మనం ముందుకు బయలుదేరదాం. ఇక్కడ నుంచి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చుట్టూ దట్టమైన అడవి, దాని మధ్యలోంచి మనం వెళ్తుంటాము. అలాగే మనం చూస్తున్నాం కదా, ఇప్పుడైతే మనం మేడారం అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనం చూడవచ్చు, మనకు లెఫ్ట్లో ఒక బోర్డు కూడా ఉంటుంది. జంపన్న వాగు గుడికి ఏ విధంగా వెళ్ళాలన్నది కూడా ఇక్కడ మొత్తం బోర్డులో అయితే ఉంటుంది. ఇంకా మనం అయితే డైరెక్ట్ ముందు గుడికి వెళ్ళిపోయి అక్కడ దర్శనం చేసుకుని వచ్చేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాం తెలుసా? సమ్మక్క సారక్క జాతరలో మేడారంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఇక్కడికైతే మేము దర్శనం వచ్చాం. పొద్దున్న ఉదయం నా ఎనిమిది గంటలకు బయలుదేరితే మేము రావడానికి ఇప్పుడు పన్నెండు అయిందనమాట. చూద్దాం ఇప్పుడు లోన్ వెళ్ళి ఒకసారి. మేము అయితే ఫస్ట్ టైం వచ్చాం ఇక్కడికి. లోపలికి వెళ్ళి అయితే మనం అయితే చూద్దాం ఎలా ఉందో ఏంటన్నది మీరు కూడా చూద్దరు కానీ చూపిస్తాను నేను కూడా మీకు. జాతరలో రష్ అయితే చాలా ఎక్కువ ఉంది, మనం చూడవచ్చు. ఈరోజు సండే కదా, ఆ జాతర అయితే అయిపోయింది. మన థర్టీ వన్ లాస్ట్ అనమాట. మేము అప్పుడు రావడానికి ఈ లోకైతే ఇప్పుడైతే మేము వచ్చాం. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. చూస్తున్నారు కదా వీటిని, అంటే వీళ్ళు మొక్కుకుంటారు నిలువెత్తు, అంటే ఎవరి బరువుకైనా తగ్గట్టు మొక్కిస్తానని చెప్పి గట్టా మొక్కుకుంటారు. బెల్లం అయితే తల్లికి ప్రసాదం కింద అయితే సమర్పిస్తారు. ఇక ఇది ఆచారం అనమాట. ప్రతి ఒక్కరు మనం నెత్తి మీద కూడా చూడవచ్చు, ఇలా బెల్లం గట్ట పెట్టుకుని అయితే వాళ్ళ ఒక మొక్కులు అయితే తీర్చుకుంటారు.
మేము కూడా అయితే మా పాప బరువు తగ్గట్టు అయితే సమానంగా బంగారం అయితే తీసుకోవడం జరిగింది.
మా వాళ్ళు అయితే బంగారం అంతా నెత్తి మీద పెట్టుకున్నారు. అదే తల్లికి ఇచ్చే ప్రసాదాన్ని బెల్లాన్ని బంగారం అంటారు కదా. ఇంక ఇప్పుడైతే మేము లోపలికైతే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్, ఇది లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే సమ్మక్క సారక్క గుడి అయితే ఇదే. అంటే గుడి ఏమి ఉండదు, కేవలం మధ్యలో అయితే మనకి ఆ సమ్మక్క సారక్క ఒక చెట్టు రూపంలో అయితే మనకి దర్శనం ఇస్తారు, రెండు చెట్ల రూపంలో. క్యూ ద్వారా అయితే మనం లోపలికి వెళ్దాం. వస్తున్నారు కదా, లోపలికి అయితే వెళ్దాం. మరి
సమ్మక్క సారలమ్మ జాతరకి అయితే రావడం నేను మొదటిసారి. అలాగే ఇక్కడికి వచ్చినందుకు నేనైతే చాలా విషయాలు తెలుసుకున్నాను. ముందుగా సమ్మక్క సారక్క అనేవాళ్ళు అక్కా చెల్లెలు అయితే కాదు, వీళ్ళు తల్లి కూతుర్లు. అలాగే మనం లోపలికి వచ్చాకైతే నేను ఇద్దరు దేవతామూర్తులు ఉంటా అనుకున్నాను నేను, కాదు. ఇక్కడైతే నాలుగు గద్దెలు ఉన్నాయి. అందులో సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె, గోవిందరాజు గద్దె, శ్రీ పగిడిద్దరాజు గద్దె అని చెప్పి నాలుగు గద్దెలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకే గద్దెలోంచి మనం దర్శనం చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ అలాగే నేను చెట్టు ఉంటుంది అనుకున్నాను, కాదు, ఇక్కడ చెట్టు కాదు ఉంటా. ఇక్కడ ఏంటంటే ఆ చెక్కను చెక్కి వాటినే విగ్రహాలుగా అయితే ప్రతిష్ఠించారు, మనం చూడవచ్చు.
ఫైనలీ మన దర్శనం అయితే కంప్లీట్ అయింది. చూస్తున్నారు కదా, ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని వచ్చాను. ఇంకా బంగారం కూడా దొరికింది. ఎందుకంటే అక్కడ ఉన్న జనానికి అసలు అక్కడ గద్దె దగ్గర పెట్టి తీసుకోవడానికి అయితే మనకి అవడం లేదు. మనకి నేను ఏదోలా సాధించాను ఇది. ఫైనల్లీ మనం అయితే మొత్తం ఫ్యామిలీ అంతా మీ ఫ్రెండ్స్ అందరం అయితే సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొచ్చాం. పిల్లలతో ఉంటే మట్టికి ఈ టైంలో అయితే కొద్దిగా కష్టం, కానీ ఇంకా జాతరలో అయితే చెప్పవసరం లేదు. మనం అసలు దర్శనం అన్నది చాలా దగ్గరికి వెళ్ళి చేసుకోవడం చాలా ఇంపాసిబుల్, పిల్లలతో కష్టం, చాలా కష్టం. ఓకే, దర్శనం అయితే కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడైతే మేము ఇంకా వెళ్ళి మాకు వంట వార్పు కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకొని భోజనం చేసి అప్పుడు అయితే మేము తిరిగి ప్రయాణం చేస్తాం. మరి ఓకే, మరి ఉంటాను.
ఇక్కడ ఇన్ని మంది ఉన్నారు కదరా.
అదే అదే అది ఏ వాటర్?
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పూర్తిగా సమక్క సారక్క జాతర అయితే పూర్తి చేసుకొని మేమైతే తిరుగు ప్రయాణంలో కొనసాగుతున్నాం. చాలా బాగుంది ఇక్కడ, చెప్పాలంటే చాలా ఎంజాయ్ చేస్తాం, చాలా బాగా దర్శనం అయితే అయింది. ఇంకా మేమైతే తిరుగు ప్రయాణం పూర్తి చేసుకుని మేము సుఖాంతంగా ఇంటికి చేరుకుంటామని ప్రార్థిస్తున్నాం. ఓకేనా? ఈ ప్రాంతానికి అయితే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా విజిట్ చేయాలా, చాలా మంచి ప్రదేశం. అలాగే నేచర్ పరంగా అలాగే దైవ దర్శనం పరంగా చాలా మంచి ప్రదేశం అని మేము మేమందరం మీకు చెప్తున్నాం. ఓకేనా friends, thank you for watching. జై హింద్.